బంగ్లా ఉన్నా లేకపోయినా, ఫేమస్ అయినా కాకపోయినా, పేరు పదవి ప్రఖ్యాతి దక్కినా దక్కకపోయినా, పక్కన వాడు ప్రేమించిన అవహేళన చేసిన, బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నా తక్కువైనా, చదువు పూర్తయినా మధ్యలో ఆగిపోయినా, అందంగా కనిపించినా సాధారణంగా ఉన్న ఒక ముస్లిం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఏమి చెబుతున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమి నేర్పారో వాటికి తల ఉంచి వాటిని వ్యక్తిగత అభిప్రాయాల కంటే గొప్పదిగా భావించి బలహీనమైన బుద్ధిని పక్కకు నెట్టి స్వార్థాన్ని త్యాగం చేసి అల్లా యొక్క ఆదేశాలకు పూర్తిగా లోబడి పాపాలకు దూరంగా జీవించడం మొదలు పెడితే ఈ జీవితంలో కూడా ప్రశాంతత, సుఖం, ఆనందం తప్పకుండా లభిస్తుంది. ప్రియ ముస్లిం సోదరులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇప్పటి యుగంలో మనిషి చంద్రుడిపైనే ప్లాట్లు కొంటున్నాడు. ఆకాశం నుండి కృత్రిమ వర్షాన్ని, నకిలీ వర్షాన్ని కూడా కురిపిస్తున్నాడు. మరణాన్ని ఎదుర్కొనే మందుల కోసం పరిశోధిస్తున్నాడు. తనను తానే కాపీ చేసుకునే ప్రయత్నంలో కూడా నిమగ్నమైపోయాడు. ఇలాంటి అభివృద్ధి శిఖరాలను అందుకునే యుగంలో కూడా, ఇంతటి విజయం, విజ్ఞానం, సాంకేతికత ఉన్న యుగంలో కూడా మనిషి మనశ్శాంతి కోసం నిద్రమాత్రలు మింగుతున్నాడు. తన బాధను కొద్దిసేపు మర్చిపోవడానికి మద్యానికి బానిస అవుతున్నాడు. తాత్కాలికంగా కొన్ని క్షణాలు హృదయ భారాన్ని తగ్గించుకోవడానికి మత్తులో మునిగిపోతున్నాడు. చివరికి సంవత్సరాల పాటు చదివిన విద్య, సంపాదించిన ఉద్యోగం, పేరు, పదవి, డబ్బు ఇవన్నీ కలిపి కూడా మనిషికి నిజమైన సుఖాన్ని, ఆత్మ సంతృప్తిని, మనసు నిండే జీవితాన్ని ఇవ్వలేకపోతున్నాయి. ధనవంతుడు తన బంగ్లాలో ఒంటరితనంతో బాధపడుతున్నాడు. పేదవాడు తన గుడిసెలో జీవిత పోరాటం చేస్తూ చేస్తూ అలసిపోతున్నాడు. ఒకడు ఉపాధి కోసం తల్లడిల్లు పోతున్నాడు, మరొకడు బంధువుల వల్ల గుండె నొప్పిని సహిస్తున్నాడు. మొత్తానికి ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్య తీసుకొని మనశ్శాంతి లేకుండా సుఖశాంతుల కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. ప్రపంచం మొత్తం ఈ సమస్యకు పరిష్కారం ఇవ్వలేకపోయింది. కానీ ఒక ముస్లిం కూడా ఇదే ప్రశాంతత లేదని, ఇదే సుఖం లేదని, ఇదే రుచికరమైన జీవితం లేదని, ఇదే తృప్తి లేదని బాధపడుతున్నాడంటే అతను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఇచ్చిన సందేశాన్ని ఇంకా తెలుసుకోలేదన్నమాట. ప్రియ ముస్లిం సోదరులారా, మన మనసు నిజంగా ప్రశాంతంగా మారాలంటే ఏ దారిని ఎంచుకోవాలి? మా గుండెకు శాంతినిచ్చే ఆ ఏకైక మార్గం ఏమిటి? ఆస్తి, పదవి, ప్రఖ్యాతి ఉన్న మన గందరగోళ హృదయాన్ని, భయభ్రాంతులతో నిండిపోయిన హృదయాన్ని, సమస్యలతో నలిగిపోయిన హృదయాన్ని నింపే ఆ ఏకైక దారి ఏమిటో తెలుసా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఇలా చెబుతున్నారు, మన్ అమిల సాలిహం మిన్ దకరిన్ ఔ ఉన్సా వహువ ముఅమినున్ ఫలనుహ్యియన్నహు హయాతన్ తయ్యిబ వలనజ్జియన్నహుం అజ్రహుం బిఅహ్సని మా కాను యఅమలూన్. ఏ పురుషుడైనా స్త్రీ అయినా విశ్వాసులుగా ఉండి సత్కార్యాలు చేస్తే, మంచి పుణ్యాలు చేస్తే, మంచి కార్యాలు చేస్తే మనము ఇహలోకంలోనే వారికి మంచి జీవితం గడిపేలా చేస్తాము. వారు చేసిన సత్కార్యాలకు ఉత్తమ ప్రతిఫలం తప్పకుండా ప్రసాదిస్తాము. అంటే సుఖ జీవితం, ప్రశాంతతతో నిండిపోయిన జీవితం, రుచికరమైన జీవితం మనం ఎన్నుకున్న పయనంలో లేదు, మనం సృష్టించుకున్న కలల్లో లేదు. ఆనందం అనేది బయట మెరుస్తున్న వస్తువుల్లో దాగి లేదు. తృప్తి అనేది భౌతిక విజయాలలో లేదు. ప్రశాంతత అనేది సోషల్ మీడియా లైక్స్లలో లేదు. బంగ్లా ఉన్నా లేకపోయినా, ఫేమస్ అయినా కాకపోయినా, పేరు పదవి ప్రఖ్యాతి దక్కినా దక్కకపోయినా, పక్కన వాడు ప్రేమించిన అవహేళన చేసిన, బ్యాంక్ బ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నా తక్కువైనా, చదువు పూర్తయినా మధ్యలో ఆగిపోయినా, అందంగా కనిపించినా సాధారణంగా ఉన్న ఒక ముస్లిం అల్లా సుబ్హానహు వ తఆలా వారు ఏమి చెబుతున్నారు, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమి నేర్పారో వాటికి తల ఉంచి వాటిని వ్యక్తిగత అభిప్రాయాల కంటే గొప్పదిగా భావించి బలహీనమైన బుద్ధిని పక్కకు నెట్టి స్వార్థాన్ని త్యాగం చేసి అల్లా యొక్క ఆదేశాలకు పూర్తిగా లోబడి పాపాలకు దూరంగా జీవించడం మొదలు పెడితే ఈ జీవితంలో కూడా ప్రశాంతత, సుఖం, ఆనందం తప్పకుండా లభిస్తుంది. ప్రియ ముస్లిం సోదరులారా, మనశ్శాంతి కోసం తపన పడే ప్రతి ముస్లిం తెలుసుకోవాలి, మనశ్శాంతి కోసం వడ్డీ వ్యాపారం తప్పు అని నమ్మి దూరంగా ఉంచాలి. సుఖం కోసం అబద్ధం నాశనం చేస్తుందన్న సత్యాన్ని తప్పకుండా అంగీకరించాలి. సంగీతం, డ్యాన్స్, పాటలు ఇవన్నీ శాపానికి దారి తీస్తాయని విశ్వసించాలి. శాంతియుత జీవితం కొరకు పరువు, ప్రతిష్ట అనే నైతిక విలువలను తప్పకుండా అమ్ముకోకుండా కాపాడాలి. ఇహపరలోక శుభం కోసం తల్లిదండ్రుల సేవను స్వర్గానికి మార్గంగా గుర్తించాలి. స్థిరమైన మనోధైర్యం కోసం సమాజపు ఫ్యాషన్ సాంప్రదాయాల ముందు అస్సలు తల వంచరాదు. వాస్తవమైన సంతోషం కోసం బర్త్డేలు, ఖత్నా వేడుకలు, చెహలంలు, పీర్ల పండుగ, జెండా లాంటి విషయాలను దూరంగా ఉంచాలి. పేరు ప్రఖ్యాతి కోసం అర్థం లేని బంధువులకు అప్పు చేసి మరీ బహుమతులు ఇవ్వరాదు. ఈ విధంగా అల్లా ఆదేశాల నుండి పక్కదారి పడకుండా ఒంటరిగా అయినా సరే నిలబడగలిగితే, ఈ విధంగా సహనం చూపిస్తూ జీవితం గడపగలిగితే, ఇలాగే ప్రతి పాపం నుండి దూరంగా ఉంటే అప్పుడు మనశ్శాంతి నీ ఇంటి గుమ్మంలో కూర్చుంటుంది, సుఖం నీకు సొంతమవుతుంది, ఆనందం నీ జీవితంలో ఆవహిస్తుంది. అల్లా సుబ్హానహు వ తఆలా వారు మనందరి జీవితాల్లో సుఖశాంతులను, ఆనందాలను నింపుగాక. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.